Khammam జిల్లా లాలాపురం గ్రామ సమీపంలో సార్ రైస్ ప్రొడక్ట్ మిల్లులో భారీ రేషన్ బియ్యం పక్కదారి పట్టినట్లు అధికారులు గుర్తించారు. దాదాపు 81 కోట్ల ధాన్యం దందా జరిగినట్లు పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ శ్రీలత స్థానిక స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మిల్లు యజమాని రమాజ్యోతిపై పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేశారు. సార్ ప్రొడక్ట్ మిల్లుకు ప్రభుత్వం 2023-24 ఖరీఫ్ సీజన్కు 3,50,622 క్వింటాళ్ల ధాన్యాన్ని సరఫరా చేయగా మిల్లు యజమాని 99,122.68 క్వింటాళ్లు మాత్రమే మరిచి ఆడించి ప్రభుత్వానికి పంపారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అధికారుల తనిఖీల్లో 25,149 మెట్రిక్ టన్నుల వ్యత్యాసం ఉన్నట్లు తేల్చారు.